Hello boss buzz Telugu. ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే సంజన పెద్ద మెయిన్ అట్రాక్షన్ అయిపోయింది. రణరంగమే స్టార్ట్ అయ్యేలా ఉంది. ఎందుకంటే ఆవిడ చేసిన పనులకి ఆవిడకి పనిష్మెంట్గా రెండు రోజులు గదిలోకి రా అదే I mean రూ హౌస్లోకి రాకూడదని ఓనర్స్ చెప్పేసరికి రెండు రోజుల రెండు రోజుల అనుకుంటూ బయటకు వచ్చింది. అయితే వెంటనే బిగ్ బాస్ ఆవిడని లోనికి కన్సెషన్ రూమ్లోకి రమ్మని చెప్పారు. కన్సెషన్ రూమ్ అంటే అది ఎక్కడుంది? హౌస్లోనే ఉంది. వీళ్ళు రావద్దని పనిష్మెంట్ ఇవ్వగానే బిగ్ బాస్ ఈవిడికి ఎంట్రీ ఇచ్చారు లోనికి రమ్మని. ఓకే, అక్కడే ఆవిడ సక్సెస్ అయింది. ఈ రెండు రోజులు ఆవిడ చేసిన పనికి. సంజన డ్రా డ్రామాస్ విపరీతంగా ఉన్నాయి కదా, అందరికన్నా ఎంటర్టైన్ చేసింది. ఏదో రకంగా చేసే పని చేసేసి అంటూ అదో రకంగా డిఫరెంట్ ఫీలింగ్ పెట్టి ఎంటర్టైన్ చేసింది. ఇప్పుడు బిగ్ బాస్ లోనికి రమ్మన్నాడు. లోనికి వెళ్తే క్యాప్టెన్సీ పోటీలో ఐదుగురిని సెలెక్ట్ చేసుకోండి, ఒకళ్ళు సంజన, మిగిలిన వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. ఆవిడ అంది, నాకు కొంచెం నాతో కంఫర్ట్ జోన్లో అమాయకురాలు బబ్లీగా ఉంటుంది అంటూ స్రష్ట వర్మని సెలెక్ట్ చేసుకుంది. ఎమాన్యువల్ వీళ్ళని తర్వాత మనం కట్ చేశారనుకోండి, కొన్ని ఆఫ్ ఆఫ్ చేస్తూ చూపిస్తారు కదా, అలా చూపించారు. బయటకు వచ్చి అందరూ భోజనం చేస్తున్నారు. అందరూ భోజనం చేసి ఏమైంది ఏమైంది అని అడుగుతుంటే అందరూ భోజనం చేశాక చెప్తాను, అసెంబ్లీ అవుతారు కానీ అని అంది. అందరు భోజనాలు అయిపోయాక అసెంబ్లీ అయ్యేసరికి ఈవిడ చెప్పింది, క్యాప్టెన్సీలో నన్ను సెలెక్ట్ చేయమన్నారు ఐదుగురిని, ఆ ఐదుగురిలో నేను ఒకటిని, మీ ఓనర్స్లో ఇద్దరిని సెలెక్ట్ చేసుకోండి అని వాళ్ళకి చాయిస్ ఇచ్చేసింది. ఇక టెనెంట్స్లో ఎవరిని నేను సెలెక్ట్ చేసుకుంటాను అంటే ముందు ఓనర్స్లో ఎవరిని సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు వాళ్ళు హరీష్ని అండ్ డిమాన్ పవర్ని సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ అండ్ మిగిలిన వాళ్ళ మొహాలు మాడిపోయింది, ఆమ్లెట్ లాగా అట్టులాగా మాడిపోయింది. అయితే నెక్స్ట్ ఈవిడ టెనెంట్స్లో ఎవరెవరిని సెలెక్ట్ చేసుకుందంటే నా కొడుకు లాంటి వాడు ఎమాన్యువల్, అతన్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను, నాకు ఫేవర్గా ఉన్నాడు, ఈ రెండు రోజులు నాతో మాట్లాడిన వాడిని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను అని అంది. నెక్స్ట్ ఇంకోడు శ్రష్ట వర్మ అని కొంతమంది గెస్ చేశారు, కొంతమంది తనే చెప్పింది శ్రష్ట వర్మ అని. ఇలా ఐదుగురు అయ్యారు. అంటే మీరు ఏ విధంగా మీరు సెలెక్ట్ చేసుకున్నారు అని అడిగితే, నాకు వీళ్ళు ఇద్దరు నాకు ఫేవర్గా ఉన్నారు, నాకు తమ్ నా కొడుకులా అంటాడు ఎమాన్యువల్ అంటే కొడుకులాగా అనిపిస్తే మీరు సెలెక్ట్ చేసుకుంటారా, దానికి కావాల్సిన కంఫర్ట్ ఇది వద్దా, ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి క్యాప్టెన్సీకి, ఎవరిని సెలెక్ట్ చేసుకోకూడదో తెలియదా మీకు అని అడిగారు. అయితే ఈ తను చెప్పింది, నాకు కంఫర్ట్గా ఉండేవాడిని నేను చేసుకున్నాను అని చెప్పింది. ఇంకా ఇక్కడ రణరంగం యుద్ధరంగం అన్నీ జరుగుతాయి, ఈ నాలుగు రోజులు చూద్దాం. ఇంకా సన్ ఇలా ఎవరి కాళ్ళు బాగా నన్ను సెలెక్ట్ చేయాలి నన్ను సెలెక్ట్ చేయాలి మనసులో బాధ వచ్చేస్తుంది వాళ్ళకి, తెలిసిపోతుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. ఈ తను చెప్పింది, నాకు కంఫర్ట్గా ఉండేవాడిని నేను చేసుకున్నాను అని చెప్పింది. ఇంకా ఇక్కడ రణరంగం యుద్ధరంగం అన్నీ జరుగుతాయి, ఈ నాలుగు రోజులు చూద్దాం. ఇంకా సన్ ఇలా ఎవరి కాళ్ళు బాగా నన్ను సెలెక్ట్ చేయాలి నన్ను సెలెక్ట్ చేయాలి మనసులో బాధ వచ్చేస్తుంది వాళ్ళకి, తెలిసిపోతుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. వీళ్ళ మనసులో ఎంత బాధ ఉందంటే అంత బాధ వచ్చింది. ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాము, మా మమ్మల్ని చేయకుండా ఈ సంజన గుడ్డు తినేసి అది తినేసి ఏం చేయకుండా అలా సైలెంట్గా పెద్ద గొడవ చేసి రచ్చ చేసిన సంజనని బా బిగ్ బాస్ పిలిచి ఈ క్యాప్టెన్సీ సెలక్షన్స్కి తనని ఉపయోగించుకుని తన ద్వారా సెలక్షన్స్ అవ్వడం, వాళ్ళు ఎవరు మింగుడు పడతలా మింగిల్ అవ్వట్లా. అది చూద్దాం. వాళ్ళు చాలా బాధపడిపోతున్నారు పాపం. ఇంకా ముందు ముందు వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని ఎట్లా బయటపెడతారో చూద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.